హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో అందరిది లంచ్ అయిపోయిందా? సో నేను ఇప్పుడే కుక్ చేశాను. యాక్చువల్గా కృష్ణాష్టమి వస్తుంది కదా, సో మా బాబు వాళ్ళ స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో సాటర్డే కదా కృష్ణాష్టమి. సో మనకి థర్స్డే వచ్చేసి మా బాబు స్కూల్లో కృష్ణాష్టమి వేడుకలు ఉన్నాయి. సో దానికోసం నేను ఇంట్లో కొంచెం jwellery వేయాలి కదా, మెయిన్ కృష్ణుడు అంటేనే అందంగా కనిపించాలి కదా. సో ఈసారి డ్రెస్ కానీ jwellery కానీ ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేస్తున్నాను. సో నా దగ్గర కొన్ని పెరల్స్ ఉన్నాయి. సో వాటితో ఏంటంటే bangle type and ear rings కూడా ఉండాలి కదా, సో అవి ట్రై చేస్తున్నాను. సో మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. సో ఇదే అండి, నా దగ్గర ఈ పెరల్స్ ఉన్నాయి. సో దీంతో నేను ఇప్పుడు చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వేణి అండి, ఈ వేణి యూజ్ చేసి ఇయర్ రింగ్స్ తయారు చేస్తాను.
సో ఇక్కడ ఇదిగోండి వీడియోలో పెరల్స్ ఉన్నాయి కదా, సో నేను ఈ పెరల్స్ని ఇలాగ సపరేట్ చేసుకున్నాను.
మన పిల్లలది బ్యాంగిల్ సైజ్ ఎంతో చూసుకొని దానికి తగ్గట్టు మనం ఇంకా సెట్ చేసుకోవడమే. ఏం లేదండి, సింపుల్గా ఈ పెరల్స్ ఉన్నాయి కదా, నా దగ్గర ప్రజెంట్ పెరల్స్ ఉన్నాయి కాబట్టి పెరల్స్తో చేస్తున్నాను. ఇంకా మన దగ్గర ఎలాంటి డిఫరెంట్గా ఉన్న మనము మగ్గం వరకు యూజ్ చేస్తాం కదా, సో అవి ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కలర్ఫుల్గా ఉండాలి. కృష్ణుడు ఏంటంటే డిఫరెంట్గా కలర్ఫుల్గా అండ్ మనం యూనిక్గా డిజైన్ చేయాలి కదా. సో
సో ఇదిగోండి, ఇవేంటంటే మనకి నార్మల్గా పూలదండలకు వస్తాయి కదండి. సో అవి ఇవి నా మ్యారేజ్ అప్పుడు నేను ఇవి ఇలాగ సపరేట్ చేసి పెట్టుకున్నాను. సో నేను వీటితో వేణీస్ కూడా చేశానండి. సో వేస్ట్గా ఎందుకు పడేయడం అనేసి ఇలాగ ఇప్పుడు దీన్ని మనం బ్యాంగిల్స్కి యాడ్ చేద్దాము.
ఇదిగోండి, ఇలాంటి నీడిల్ తీసుకున్నాను చిన్నది. సో మనకి ఇదైతే సరిపోతుంది. ఇంకా వైట్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. సో ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, మనకేం కనిపించదు కదా. సో ఇలాగా టూ లైన్స్ తీసుకున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా. సో మన పిల్లలకి ఎంత సైజ్ కావాలో అది ముందుగానే మెజర్ చేసుకొని సో దానికి తగ్గట్టు మనము పెరల్స్ని యాడ్ చేయాలి. సో మనం లాస్ట్లో ఇలాగా ముడేసేద్దాం. సో నేను లాస్ట్ ఇయర్ కూడా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా మోడ్రన్గా తయారు చేశాను మా బాబుని, చాలా బాగున్నాడు. సో ఆ పిక్ కూడా యాడ్ చేస్తాను. సో ఎప్పుడు బయట కాస్ట్యూమ్ కొని సో అందరు అదే యూజ్ చేస్తారు కదా. సో మన పిల్లలు డిఫరెంట్గా కనిపించాలంటే ఇలా ఇంట్లోనే మన దగ్గర ఉన్న జ్యువెలరీతోనే మంచిగా హ్యాపీగా చేసుకోవచ్చండి. సో మనం ఏంటంటే ఇప్పుడు ఈ నీడిల్లోకి ఈ థ్రెడ్ అనేది యాడ్ చేద్దాం.
సో ఇప్పుడు ఇలా యాడ్ చేశాను కదా. సో యాడ్ చేశాక ఇప్పుడు మనకి ఫోర్ లైన్స్ వస్తాయి. సో ఏంటంటే మనం ఇలాగ ఫోర్ లైన్స్ ఉంటే మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది, ఊడిపోకుండా. సో ఇప్పుడు దీంట్లో ఒక్కొక్కటి యాడ్ చేద్దాం. సో ఈ ఏజ్లోనే కదండి మంచిగా వాళ్ళ మంచిగా రెడీ అవ్వడానికి కూడా, మనకి రెడీ చేయడానికి వాళ్ళకి రెడీ అవ్వడానికి బాగుంటుంది. ఇంకా పెద్ద కొద్దీ మనకి ఇంట్రెస్ట్ రాదు. సో ఇక్కడ చూడండి, నేను ఇలా నీడిల్లోకి పెరల్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఇలాగా మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో. సో ఇంకా కలర్ఫుల్గా కావాలంటే ఇంకా కలర్ఫుల్ బీడ్స్ ఉంటాయి కదా, సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఈ బీడ్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఏంటంటే నేను యాక్చువల్గా బ్లౌజ్ హ్యాండ్స్కి అనేసి తీసుకున్నాను ఆన్లైన్లోనే. సో ఇప్పుడు ఇవి కూడా యాడ్ చేస్తాను, కలర్ఫుల్గా బాగుంటాయి కదా. ఇంకా మల్టీ కలర్లో అయితే చాలా బాగుంటాయి. సో మనకి కృష్ణుడు అంటేనే ఈ జ్యువెలరీతో పాటు మనకి ఫ్లూట్ అండ్ కిరీటం కదండి. సో ఫ్లూట్ కూడా నేను ఇంట్లో నా దగ్గర వుడ్ స్టిక్ ఉంది, దాంతో చేస్తాను. సో కిరీటం ఏంటంటే కిరీటం కాకుండా నేను ఎప్పుడు మల్టీ కలర్ చున్నీ ఉంటుంది కదా, దాన్ని మంచిగా రౌండ్గా టై చేసి దానికి నెమలి పింఛం యాడ్ చేస్తాను. సో ఏదైనా హ్యాంగర్ యాడ్ చేస్తాను, చాలా బాగుంటుంది. సో అది కూడా చూపిస్తాను. సో ఇలా మంచిగా అన్నీ యాడ్ చేసుకున్నానండి. సో ఇలా కొన్ని యాడ్ చేసుకున్నాను కదా. సో యాడ్ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి ఈ బీడ్ యాడ్ చేస్తాను. సో ఇదిగోండి ఇట్లాగా నేను ఎవ్రీ ఇయర్ కృష్ణాష్టమి రోజు మా బాబుని కృష్ణుడిగా రెడీ చేస్తానండి. మంచిగా థీమ్ సెట్ చేసి. యాక్చువల్గా ఫస్ట్ ఇయర్లో ఏంటంటే మనకి నార్మల్గా కార్డ్బోర్డ్స్ ఉంటాయి కదా, కార్డ్బోర్డ్స్తో నేను రెడీ చేశాను శ్రీకృష్ణాష్టమి అని. శ్రీకృష్ణాష్టమి అని రెడీ చేసేసి దానికి మంచిగా వాటర్ కలర్ వేసేసి మంచిగా రెడీ చేశాను. సో ఆ ఫోటో కూడా యాడ్ చేస్తానండి, చాలా బాగుంటుంది కదా మనకి. ఇంకా వచ్చేసి మన ఇంకా ఇంట్లో ఎలాగో పాట్ ఉంటుంది కదా, ఆ పాట్లో ఏంటంటే కొంచెం కాటన్ కానీ ఇంకా మన దగ్గర వెన్న ఉంటే వెన్న కూడా పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే చేస్తాను, ఇంట్లోనే ఫ్లూట్ అవన్నీ ఇంట్లో ఉన్న డ్రెస్సెస్తోని జ్యువెలరీతోని మంచిగా సెట్ చేస్తాను. సో చూడండి ఇట్లా యాడ్ చేసుకుంటా ఉన్నాం కదా. సో ఇదిగోండి మధ్యలో ఇలాగా గోల్డ్ కలర్ పెటల్ యాడ్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఇంకొక బీట్ కూడా యాడ్ చేద్దాం.
సో ఇప్పుడు మనం యాడ్ చేసాం కదా, బీడ్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఏంటంటే పెరల్స్ యాడ్ చేద్దాం. సో ఇదిగోండి మనకి మంచిగా రెడీ అయిపోయింది. సో దీన్ని ఈ చివర ఆ చివర టై చేసేసేయండి, ఊడిపోకుండా ఉంటాయి. సో ఇలాగా థ్రెడ్ ఎక్స్ట్రా ఉంచుకుంటే మనము మన బేబీ సైజుకి తగ్గట్టు అప్పుడు టై చేసుకోవచ్చు. సో ఇలానే ఇంకొకటి ప్రిపేర్ చేస్తాను. సో ఇదిగోండి ఇలాగా పెరల్స్, పెరల్స్ పక్కన ఇలా బీడ్స్ పింక్ కలర్ యూజ్ చేశాను, మధ్యలో గోల్డ్ కలర్ పెటల్ యూజ్ చేశానండి, రోజ్ కలర్ది. చాలా బాగుందండి అసలు, ఫోన్లో కంటే కూడా రియల్గా చాలా బాగుంది, చాలా లుకింగ్గా ఉంది. సో ఇలాంటిది ఇంకొకటి ప్రిపేర్ చేస్తాను. సో ఇదిగోండి ఇలాగా ఎడ్జెస్ని ఇలాగ మనం టై చేసామంటే బీ అవి పెరల్స్ మనకి బయటకి రాకుండా ఉంటాయి. సో కొంచెం మనం ఎక్కువే తీసుకోవాలి థ్రెడ్. కంపల్సరీగా మంచిగా రెడీ చేయండి. ఇంకా వన్ ఇయర్ లోపు పిల్లలకైతే చాలా బాగుంటారు, చాలా క్యూట్గా ఉంటారు. కృష్ణుడిగా రాధగా తయారు చేస్తే మంచిగా, ఇంకా ఉట్టి సెలబ్రేషన్స్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఆ మెమరీస్ చాలా బాగుంటాయి. వాళ్ళు మంచిగా పెద్దయ్యాక చూసుకుంటారు కదా, చాలా చాలా బాగుంటుంది. సో ఇదిగోండి మనకి రెడీ అయిపోయింది మంచిగా. ఇదిగోండి ఇలాగా రెడీ అయిపోయింది, మంచిగా క్యూట్ బ్యాంగిల్ రెడీ అయిపోయింది. ఇదిగోండి మనకి ఇంకొకటి కూడా తయారైపోయింది. ఇది మనం మంచిగా ఇంట్లో ఏమన్నా చిన్న చిన్నవి మనకి పూజా మందిర్లో చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇలాగా దండలాగా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇంకొకటి కూడా రెడీ అయిపోయింది మనకి హ్యాండ్కి బ్యాంగిల్. సో ఇదిగోండి మనకి మంచిగా క్లారిటీగా కనిపిస్తుందని అనుకుంటున్నాను. మంచిగా ఇలా రెడీ అయిపోయింది బీడ్స్తో. యా ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాంగిల్స్ రెడీ అయిపోయాయి కదండి ఇక్కడికి. సో ఇప్పటికి ఇక్కడికి వచ్చేసి కడియం టైప్ ఒక టూ చేద్దాము. సేమ్ ఇలాగే పెరల్స్ అను రోజ్ పెటల్స్ యూస్ చేసి. సో ఈ సూదిలో దారం ఎక్కించడం అనేది పెద్ద టాస్కే అండి నిజంగా.
ఇక్కడే మనకి I power ఎంత అనేది కూడా తెలిసిపోతుంది. సో ఈజీగా ఎక్కిపోయింది. సో మనకి సూదికి హోల్ అనేది పెద్దగా ఉంటే ఈజీగా ఎక్కిపోతుంది. సో దీనికి కూడా అంతే, ఫోర్ లైన్స్ తీసుకున్నాను. సో యాజ్ టీజ్గా ఇలానే యాడ్ చేసుకొని రెడీ చేసుకుందాం. సో ఇలానే పెరల్ యూస్ చేస్తున్నాను. మధ్యలో వచ్చేసి రోజ్ పెటల్ యూస్ చేస్తూ ప్రిపేర్ చేస్తాను. సో ఇప్పుడు ఒక ఫోర్ పెరల్స్ యాడ్ చేశాక ఇప్పుడు వచ్చేసి రోజ్ పెటల్ ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేస్తున్నాను. ఎస్, ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి పెరల్స్. ఇది కూడా ఫస్ట్ సైజు పిల్లలది మెజర్ చేసుకొని యాడ్ చేసుకోవడమే. నిజంగా ఫైనల్గా ఇవన్నీ ప్రిపేర్ చేసాక చాలా బాగుంటుంది. సో ఎవరన్నా ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకుంటారు కదా, సో అందుకేనండి వీడియో తీస్తున్నాను. చాలామందికి డిఐవైస్ అంటే చాలా ఇష్టం కదా. సో నేను కూడా ఇంతకుముందు చాలా చేశాను. లైక్ ఏంటంటే డోర్కి హ్యాంగ్ చేసేవి, అలా పాట్స్ మనము బయట మనకి డైరీస్లో జున్ను ఉంటుంది కదండి, మనకి చిన్న పాట్లో పెట్టిస్తారు కదా. సో నేనేంటంటే అవి మంచిగా తినేసాక వాటిని క్లీన్ చేసేసి పెయింట్ వేసేసేసి మంచిగా హ్యాంగ్ చేశాను. ఇంట్లో ఉన్న ఇలాగే పెరల్స్ యూస్ చేసి చాలా బాగున్నాయి అవి కూడా. ఇలా ఇప్పుడు కొంచెం యాడ్ చేసాం కదా, మళ్ళీ వచ్చేసి ఒకటి రోజ్ పెటల్ యాడ్ చేస్తున్నాను. ఎస్, ఇప్పుడు లాస్ట్లో ఫోర్ యాడ్ చేసాం కదా, ఇటు కూడా లాస్ట్లో ఫోర్ యాడ్ చేస్తాను. సో ఇలా చేసేటప్పుడు మన క్రియేటివిటీ కూడా బయటపడిపోతుంది. సో మనం ఫస్ట్ ఒకటి అనుకుంటాం అవుట్పుట్, ఫైనల్గా వచ్చేసి మారిపోతుంది కూడా. కానీ మనకి ఆ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది కావాలి కదా. ఎస్, ఇదిగోండి ఇలాగా ఈ అంత అయిపోయింది. ఇప్పుడు వీటిని ఎడ్జెస్ టై చేసేసి రిమైనింగ్ థ్రెడ్ కట్ చేసేయడమే. అసలు యాక్చువల్గా అండి ఇలాంటివి తయారు చేయాలి నిజంగా మన లేడీస్. ఎందుకంటే మెయిన్ బయట జాబ్ చేసే వాళ్ళంటే ఓకే, కానీ మనకి ఇంట్లో ఈ హౌస్ హోల్డ్ వర్క్స్తోనే సరిపోతుంది కదా. సో ఇలాంటివి క్రియేటివిటీ ఉంటే మాత్రం ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుందండి.
అంటే వేస్ట్ టు బెస్ట్ చేస్తేనే మనకి నిజంగా ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ఇలాంటివి చేస్తున్నప్పుడు కూడా మనకి ఇవేంటంటే మనకి యోగా అండ్ మెడిటేషన్ ఎలాగో ఇవి కూడా అలానే స్ట్రెస్ స్ట్రెస్ రిలీఫ్ అనేటివి ఇస్తుంది. సో ఇలాగా లాస్ట్లో ట్రై చేసామంటే మనకి బయటకి రాదు. సో ఇటు సైడ్ కూడా అంతే సేమ్. ఇదిగోండి మన చేతికి కంకణం కూడా రెడీ అయిపోయింది. యా, ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. మనం సింపుల్గా టూ ఐటమ్స్ యూజ్ చేసినా కలర్ఫుల్గా ఉంది. ఇది మా బాబు ఎంతసేపు ఉంచుకుంటాడో కానీ రెడీ చేశాక సో నాకైతే ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. సో వాళ్ళు ఉంచుకోరు కదండి పిల్లలు బేసిక్గా. సో ఇవి కొంచెం గట్టిగా లాగితే మాత్రం తెగిపోతుంది, ఎందుకంటే థ్రెడ్ కదా. కాకపోతే మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఇది చేసేసాక నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కూడా చేసేద్దాం. ఇప్పుడు ఇయర్ రింగ్స్ ఏంటంటే మనకి సో బేబీ గర్ల్స్కి అనుకోండి మంచిగా ఇక్కడ ఇయర్ ప్రెసింగ్ అనేది ఉంటుంది. సో బాయ్స్కి ఉండదు కదా, సో ఈ థ్రెడ్ యూస్ చేసే చేయాలి. ఇంకా థ్రెడ్ యూస్ చేసాం కదా కాబట్టి మనం ఒక ఫోర్ లైన్స్ తీసుకున్నాం అనుకోండి, సో త్వరగా వాళ్ళు లాగేసినా మనకి బ్రేక్ అవ్వదు. అదే వన్ లైన్ టూ లైన్ తీసుకుంటే ఈజీగా కొంచెం ప్రెజర్ పడంగానే తెగిపోతుంది. సో అందుకే నేను ప్రతి ఐటమ్కి ఇలాగా ఫోర్ లైన్సే తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ కడియము టై చేయడానికి so back side only thread ఒక్కటే ఉండే ఉండేటట్టు చూసుకోండి. సో ఈ పెరల్స్ కూడా ఉన్నాయనుకోండి వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఉంటుంది కదా, సో మనకి ఇలా ఫ్రంట్ వైపు కనిపిస్తే చాలు. సో అందుకే నేను ఇంత కొంచెం తీసుకున్నాను.
ఇప్పుడు వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి, ఇయర్ రింగ్స్ చేస్తున్నాను. సో ఇలానే పెరల్ అని ఒక రోజ్ పెటల్ యూజ్ చేసి చేస్తాను. కాకపోతే ఇలాగా థ్రెడ్ వాళ్ళ ఇయర్కి ఉంటుంది కదా, సో ఇలాగ థ్రెడ్ అనేది ఇలాగ చుట్టేటట్టు చేయాలి. సో అలా అయితేనే కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది.
ఇదిగోండి ఇప్పుడు ఇయర్ రింగ్ చేస్తున్నాను కదా, సో ఇయర్ రింగ్కి ఇదిగోండి ఇలా యాడ్ చేశాను, ఇలా యాడ్ చేశాను హ్యాంగర్ లాగా. సో ఇప్పుడు ఏంటంటే పెరల్స్ పెరల్స్ అన్ని ఒక త్రీ ఫోర్ సరిపోతాయి. మళ్ళీ ఎక్కువగా పెరల్స్ యాడ్ చేసినా కిందకు వచ్చేసిద్ది కదా, సో వాళ్ళు ఈజీగా లాగేసుకుంటారు కదా పిల్లలు. సో నేనైతే ఇలాగా ఒక త్రీ యాడ్ చేశానండి. యా, ఒక రోజ్ పెటలు, ఈ ఒక త్రీ. ఇప్పుడు వీటిని మనం బయటికి రాకుండా టై చేసేసేద్దాం. సో ఇలాగ టై చేసేద్దాము. టై చేస్తే మనకి బయటికి రాకుండా ఉంటుంది. ఒక టూ త్రీ నాట్స్ వేసేసారంటే ఇంకా బయటికి రాదు.
మనకిప్పుడు బయట సో హోల్స్ లేనప్పుడు ఇయర్స్కి ఏం చేస్తారంటే ఇలాగా వాటికి ఇలా స్టిక్ అవేవి కూడా ఉంటాయి ఫ్యాన్సీ షాపుల్లో. సో అవన్నీ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను అన్నీ ఇలాగా చేస్తున్నాను. అంతే. ఇంకొకటి కూడా ఇలాగే చేసేసుకుందాం. సో ఎక్స్ట్రా థ్రెడ్ కట్ చేసేసుకొని సో ఈ థ్రెడ్ ఏంటంటే మనకి ఇయర్కి ఇయర్లో ఇలాగ పెట్టేసేయడానికి యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనకి బ్యాంగిల్స్, కడియం, ఇయర్ రింగ్స్ అయిపోయాయి కదా. ఫైనల్గా ఇంకా కొన్ని పెరల్స్ ఉన్నాయి. సో వీటితో మనము కాళ్ళ దగ్గర గజ్జలు ఎలా పెడతామో సో అలా ఇవి తయారు చేస్తాను వాటితో. రెడీ అయిపోయిందండి మనకి ఇలాగా లెగ్కి కూడా గజ్జలు. సో ఇలాగే ఇంకొకటి చేసుకుంటే సో అయిపోతుంది.